నమస్కారం అండి, నేను మీ సునీత. రథసప్తమి పదహారున పదిహేనవ తేదీన జరుపుకుంటారా అని అడుగుతున్నారు. కావున అది టైం అండ్ డేట్ తెలుసుకుందామండి. రథసప్తమి విశిష్టత ఏంటనేది. రథసప్తమి మనకు ఎప్పుడొచ్చింది, సూర్యుడు ఏడు గుర్రాలపైనే ఎందుకు వస్తాడు అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందామండి. మనకి హిందూ పంచాంగాల ప్రకారం అయితే ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది రథసప్తమి ఎప్పుడొచ్చిందో తెలుసుకుందామండి. మనకి హిందూ పంచాంగాల ప్రకారం అయితే మనకి అంటే హిందూ ఆచారాల ప్రకారం అయితే సప్తమి లేదా అచల సప్తమి లేదా రథసప్తమికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. రథ ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు అండి. సూర్య భగవానుడికి అంకితం ఇవ్వబడుతుంది. ఈ పండగ పర్వదినాన సూర్యుడు ఏడు గుర్రాలపై అంటే ఏడు గుర్రాలు ఉన్నటువంటి రథంపై దక్షిణాయనం నుంచి ఉత్తర దిశలో ప్రయాణం ప్రారంభిస్తాడని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ పవిత్రమైనటువంటి రోజున సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల మనకున్నటువంటి పాపాలు కొంతలో కొంతైనా సరే తొలగిపోతాయని చాలామంది నమ్ముతామండి పురాణాల ప్రకారం. ఈ రథసప్తమి రోజున సూర్యుడిని ఆరాధించడం, దాన ధర్మాలు చేయడం, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. మకర సంక్రాంతి తర్వాత రథసప్తమి రోజున మళ్ళీ సూర్యుడిని పూజించడం వల్ల ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోతాయని, ఆరోగ్యం విషయంలో కూడా మంచి ఫలితాలు పొందుతారని ఈ సందర్భంగా రథసప్తమి మనకి ఫిబ్రవరి పదిహేనున లేదా పదహారవ తేదీన అని అడిగారు కాబట్టి ఏ రోజున వచ్చింది, మనం గురువారం చేసుకోవాలా శుక్రవారం చేసుకోవాలా అనేటువంటి విషయం తెలుసుకుందామండి. మనకి గురువారం రోజు పది తర్వాత వస్తుంది కాబట్టి రథసప్తమి సూర్యోదయం కావాలి కాబట్టి మనం పూజ చేసే సమయంలో ఆర్ఘ్యం అన్నీ ఇవ్వడానికి సూర్యోదయం తొలి కిరణాలు చూస్తాం కాబట్టి మనకి పదహారవ తేదీనే నియమించారండి. ఉదయం ఎనిమిదిన్నర లోపు చేయవచ్చునన్నమాట. అవి వివరంగా తెలుసుకుందాం. సూర్యదేవుడికి సంబంధించి ఏడు గుర్రాలు ఏడు వారాలకు చిహ్నాలండి. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారండి. అవేంటనేది తెలుసుకుందాం. గాయత్రి, త్రిష్ణు, జగతి, అనుష్టు, పంక్తి, బృహతి, ఉష్టిక్ అనేటువంటి ఏడు గుర్రాల రథంపై ఆదిత్యుడు స్వారీ చేస్తాడండి. మేషం నుంచి మీనం వరకు ఉన్న ద్వాదశ రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యదేవునికి దాదాపు ఏడాది సమయం పడుతుందటండి. ఈ సూర్య జయంతి అంటే సూర్యుని పుట్టినరోజు కాదండి. సూర్యరథంపై ఎక్కి సాగించే ప్రయాణాన్ని ఈ రోజు నుండే మొదలవుతుంది కాబట్టి ఈ రోజున రథసప్తమి అంటారు. అలాగే హిందూ క్యాలెండర్ ప్రకారం అయితే మనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి పదిహేను ఫిబ్రవరి గురువారం ఉదయం పది గంటల పన్నెండు నిమిషములకు ప్రారంభమైందండి. ఇది పదహారవ తేదీ ఫిబ్రవరి శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషములకు ముగుస్తుంది. మనకి హిందూ పంచాంగం ప్రకారం అయితే ఉదయం తిథి ప్రకారం పదహారవ తేదీ శుక్రవారం రోజున రథసప్తమి జరుపుకుంటారు. ఈ సమయంలో ఉపవాస దీక్షలు, సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు జరుపుకుంటారు. మనకి పురాణాల ప్రకారం అయితే కశ్యప మహర్షి అదితి దేవి దంపతులకు సూర్యదేవుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజునే రథసప్తమి జరుపుకుంటారని కూడా అంటారండి. పవిత్రమైన రోజు ప్రవహించేటువంటి నదిలో స్నానం చేయడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయండి. ఈ రోజున తలపై ఏడు జిల్లేడు ఆకులను ఉంచుకుని నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తారండి.
అలాగే రథసప్తమి రోజున స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గును వేసి చక్కగా బియ్యం పిండితో సూర్య భగవానుడి ఫోటో లేదా విగ్రహం ఉంచి ఆ చిత్రపటానికి గంధము కుంకుమ పెట్టి, ఎర్రగంధం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టమటండి. ఆ ఎర్రని రంగు పూలతో అలంకరించి నువ్వులు బెల్లం కలిపి సూర్య భగవానునికి పూజించిన కొబ్బరి పుల్లల సహాయంతో రథాన్ని తయారు చేసి చేస్తారండి. ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించి, ఇది ఇలా చేయడం వల్ల ఆదాయం, ఆరోగ్యం, మంచి ప్రయోజనాలు చేకూరుతాయటండి. మీకు కొబ్బరి పుల్లలు దొరక్కపోయినా, జిల్లేడు ఆకులు దొరక్కపోయినా కూడా చిక్కుడు ఆకులు, చిక్కుడు పుల్లలతో అయినా సరే మనం రథం తయారు చేసుకోవచ్చును. అలాగే చిక్కుడు ఆకులు నెత్తిపై పెట్టుకొని చక్కగా అభ్యంగన స్నానం చేస్తారు. అలాగే ఈ రోజున తలంటుకొని స్నానం చేయడం ఎంతో శ్రేయస్కరం అంటారండి. పద్మ పురాణం ప్రకారం అయితే సూర్యోదయం సమయంలో సూర్యునికి మంత్రాలు జపిస్తూ స్నానం చేయడం చాలా శ్రేయస్కరం అండి. మనకి సూర్య నమస్కారాలు ఉంటాయి కదా, ఆదిత్య హృదయం అని ఇలా అవన్నీ చదువుకొని, అనగా ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం మార్తాండ నమః అనేటువంటి మంత్రాలనైనా సరే మనకి నోరు తిరిగేటువంటి మంత్రాలు జపించుకుంటూ ఆయనకి ఆజ్ఞం ఇవ్వడం వల్ల చాలా మంచిదంటారండి. అనగా రాగి చెంబులో మూడు సార్లు దోసిలతో ఆయనకి పైకి నీళ్లు చల్లడం వల్ల కానీ, సూర్య నమస్కారాలంటే తెలుసు కాబట్టి చాలామందికి ఇప్పుడు తెలియని వారంటూ లేరు. సో అలా సూర్య నమస్కారాలు చేసుకోవడం అయినా సరే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. అలాగే ఇంకా కొన్ని మంత్రాలు కూడా ఉంటాయండి. ఎన్నో ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మంత్రాలన్నీ పఠించి చక్కగా పూజ చేసుకున్న ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా ఆర్థిక సమస్యలైనా సకలం తొలగిపోతాయని నమ్మకమండి.
ఇలాగే పదహారవ తేదీన మనకి ఎనిమిదిన్నర లోపు పూజ మొత్తం పూర్తి చేసుకుంటే చాలా శ్రేయస్కరం, మంచి ఫలితాలు ఉంటాయండి. కావున ప్రతి ఒక్కరూ చక్కగా పూజ చేసుకొని సూర్య భగవానుడి అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సర్వేజన సుఖినో భవంతు. అలాగే ఇంకో విషయం అండి, ఈ రోజున సూర్య భగవానుడి కిరణాలు పడేటువంటిది దగ్గర పొయ్యి పెట్టి మూడు ఇటుకిరాళ్ళైనా సరే పెట్టి పొంగలి అనగా ఆవు పాలతో పొంగలి పెట్టి స్వామికి ఇవ్వడం వల్ల మన పితృదేవతలకు కూడా చాలా మంచిది అంటారనమాట.